నమస్తే, welcome to Journalist Page. Friends, మహారాష్ట్రలో నాకు ఇది మూడో రోజు. మూడో రోజు కూడా నాకు నైట్ స్టే చేయడానికి చాలా ఇబ్బంది పడ్డా. మళ్ళా నేను కాళేశ్వరం పోవడము, అక్కడ స్టే చేయడము, అంటే చాలా తిరిగిన. ఇప్పటి వరకు దాదాపు ఒక 250 కిలోమీటర్స్ వరకు అయితే మహారాష్ట్రలో తిరిగిన 2 రోజులు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సిరొంచ, మనకు తెలంగాణ బార్డర్ సిరొంచ నుంచి ఇది గడ్చిరోలి జిల్లా. ఈ గడ్చిరోలి జిల్లా కేంద్రానికి పోవాలంటే కనీసం 200 కిలోమీటర్ల పైగా పోవాలి. ఇది అదే రోడ్డు. ఒక జిల్లా కేంద్రానికి ఒక నియోజకవర్గము, కేంద్రము అయినా నియోజకవర్గమైనా 200 కిలోమీటర్ల దూరం ఉంది అంటే అక్కడ అభివృద్ధి అనేది ఎట్లా ఉంటుంది ఇక్కడ మాత్రం తెలుస్తుంది. ఈ మధ్యనే ఒక 1-2 ఇయర్స్ నుంచి ఇక్కడ చాలా పరిస్థితులు మారినట్టయితే కనపడతాయి. ఇక్కడ కూడా జనాలు, ప్రజలు అప్డేట్గానే ఉన్నారు. అంటే ఎప్పటికప్పుడు ప్రపంచం బట్టి మారుతూ ఉన్నారు. కానీ ఇక్కడ వ్యవస్థలే కొంచెము స్తబ్దుగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఇల్లు కట్టుకుంటా ఉన్నారు, స్లాబులు వేసుకుంటా ఉన్నారు. అంతకు ముందు పెంకుటిల్లు ఉన్నాయి మన తెలంగాణలో, ఏపీ తెలంగాణలో ఎట్లయితే పెంకుటిల్లు ఉండేనో ఇక్కడ కూడా పెంకుటిల్లే ఉన్నాయి. కాకపోతే ఇది సిరోంచ ఏరియా అంతా ఆదివాసీ ఏరియా. ఇక ఈ రోడ్డు మీద ఇట్లా పట్టుకొని పోతే ఒక 200 కిలోమీటర్లు పోతే గడ్చిరోలి అనే ఈ జిల్లా కేంద్రము అట్ట సిటీ వస్తుంది. సో మనం అటువైపుగా మనం ప్రయాణిస్తున్నాం. ఇక్కడ ఎడ్ల బండ్లు ఎక్కువ వినియోగిస్తున్నారు. ట్రాక్టర్లు ఉన్నాయి, ఎడ్ల బండ్లు ఉన్నాయి, లారీలు ఉన్నాయి, మిగతా ట్రావెల్కి సంబంధించినటువంటి అన్ని వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకొక విషయం ఏంటంటే మన ఏపీ తెలంగాణ లెక్కనే ఇక్కడ కూడా వడ్లు కొనుగోలు కేంద్రాలు కూడా ఉన్నాయి. వడ్లు కొనుగోలు కేంద్రాలు, ఎండాకాలం వస్తే తునికాకు కొనుగోలు కేంద్రాలు, ఇవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. మరి ఇది చివరి ప్రాంతం. మహారాష్ట్ర విషయానికి వస్తే మహారాష్ట్రలోని చిట్ట చివరి ప్రాంతం అన్నమాట. ఇక మనం లోపలికి పోతా అంటే అక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుంది, సిర్పూర్ కాగజ్ నగర్ సైడు ఆ ఏరియాకి పోతే ఎట్లా ఉంటుంది అనేది కూడా మనం చూద్దాము. అంతా తిరుగుతానా కానీ ఫ్రెండ్స్, నాకు రాత్రి పూట నైట్ స్టే చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ ఏరియాలో సిరంచలో ఒకటే లాడ్జ్ ఉంది, అది కూడా చాలా కాస్ట్ ఉంది. ఇక్కడ ఇటు పోతే ఇది ఆలపల్లి ఒకటి టౌన్ వస్తుందట. మరి ఆలపల్లి ఎట్లుందో పరిస్థితి తెలియదు. నేనైతే నిన్న మొత్తం అడవిలోనే, గడ్చిరోలి అడవిలో, దట్టమైన అడవిలో మీరు చూసే ఉంటారు వీడియోలు, అది భయంకరమైన అడవులు అవి. My God, అసలు నేను ఒక్కనే పోతా ఉంటే అసలు వచ్చేటోళ్ళు చూసేటోళ్ళు కూడా పరేషాన్ చూస్తూ ఉన్నారు. చాలా మంది కూడా ఒక్కనే వచ్చినా ఒక్కనే వచ్చినా అడుగుతున్నారు. ఇక ఇక్కడ నుంచి మనం ఈ ఆలపల్లి సైడ్ పోదాం, ఆలపల్లి గడ్చిరోలి సైడ్ పోదాము. ఎట్లా ఉంటుంది ఇక్కడ వ్యవసాయం అనేది కూడా మనం చూద్దాము. ఇక పక్కనే ఒక పొలం దున్నుతున్నారు. ఇక్కడ వ్యవసాయం, మహారాష్ట్రలో వ్యవసాయం ఎట్లా నడుస్తుందో ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, మన ఏరియా లెక్కనే ఇక్కడ కూడా రోటివేటర్లతోనైతే దున్నుతున్నారు. కాకపోతే అదేమో ట్రాక్టర్ జాండీరు, ఈ డోజర్, దానికే రోటివేటర్ వేసి కొడతా ఉన్నాడు.
ఇది ఇక్కడ యాసంగి చాలా చోట్ల ఇక్కడ కూడా యాసంగి పండుతా ఉంది. కాకపోతే మన దగ్గర లెక్క చెరువులు, కెనాల్స్ ఇవి లేవు. మొత్తం బోర్లు, బావులే. యాసంగి పంట కూడా పండే విధంగా అంత నీళ్లు కూడా ఇక్కడ లభించేటట్లయితే కనబడుతుంది. బోర్లే, మొత్తం బోర్లే, మొత్తం యాసంగి వేస్తున్నారు చాలా చోట్ల. ఇక్కడ ఊరూరికి సెల్ ఫోన్ టవర్లు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ సెల్ ఫోన్ టవర్లు వచ్చేసి BSNL, Airtel, Jio కొంచెం కొంచెమే ఉన్నది అక్కడక్కడ. ఎయిర్టెల్ ఫుల్ ఉంది ఇక్కడ, BSNL 4G ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మన లెక్కనే నార్లు పోస్తున్నారు. అక్కడ కనబడుతుంది బ్యాక్గ్రౌండ్లో, వరి నాట్లు వేయడానికి నార్లు పోస్తున్నారు. వరి నాట్లు వేసేంత పరిస్థితి ఉందంటే ఇక్కడ నీళ్ళ భూగర్భ జలాలు కూడా చాలా ఉన్నట్లు. మన లెక్కనే వరి నారు పోసి నాట్లు వేస్తున్నారు. మరి వడ్లు చల్లేది ఇక్కడ లేనట్టుంది. ముందు ముందు ఉంటే చూద్దాం. ఎడ్ల బండ్లు కూడా ఇవి అగో ఇక్కడ కూడా చాలా ఎడ్ల బండ్లు ఉన్నట్టున్నాయి. ఇంటికో ఎడ్ల బండి ఉన్నట్టుంది, ఎద్దుల బండి. ఓకే ఫ్రెండ్స్, మనం ముందు పోదాం. ఇది మహారాష్ట్రలో నాకు ఇది మూడో రోజు. మరి ఈ రోజు నైట్ ఎక్కడ స్టే చేస్తానో చూద్దాము. రాత్రి అయితే మళ్ళీ ఎక్కడ లేక మళ్ళా రోంపల్లి నుంచి ఆ అడవుల్లో తిరిగిన తర్వాత రోంపల్లి నుంచి మళ్ళా కాళేశ్వరం పోయి నైట్ స్టే చేసిన. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. మన సైడ్ ఆటో కలర్లు ఎట్లా ఉంటాయి? ఎల్లో బ్లాక్ ఉంటాయి కదా. ఇగో ఇక్కడ చూడుర్రి, బ్లాక్, మొత్తం బ్లాకే. ఇగో ఇక్కడ ఈ కలర్లు ఉంటాయి అన్నమాట. ఈ ప్రజా ట్రాన్స్పోర్ట్ అనేది వెహికల్స్ ఉంటాయి కొన్ని, సుమో లెక్క కొన్ని వెహికల్స్ ఉన్నాయి. దాని పేరు నేను దగ్గర పోయినప్పుడు చెప్తా. ఆ వాటికి ఉన్న ఈ ఆటోలకు మొత్తము బ్లాక్ కలరే ఉంది. బ్లాక్, అక్కడ కొంచెం అక్కడ ఎల్లో ఉంది. మన సైడ్ ఏమంటే ఎల్లో ఉంటుంది కదా, ఎల్లో ఉంటుంది, బ్లాక్ ఉంటుంది కదా. డిఫరెంట్ ఇక వేరే స్టేట్కి వచ్చిన కాబట్టి ఇక్కడ వీళ్ళు ఒక విధానాన్ని ఫాలో అవుతున్నారు అనమాట. ఫ్రెండ్స్, ఇగో మహారాష్ట్రలో ఎడ్ల బండ్లు. ఈ ఎడ్ల బండ్లు ఇంటికోటి ఉంటుందా? ఈ బండ్లు ఇంటికోటి ఉంటాయా?
ఇంటికోటి ఉంటాయి, కొందరికి ఉంటాయి, కొందరు ఇప్పుడు ఇక బాగా చేస్తలేరు.
తగ్గుతానాయా బండ్ల సంఖ్య?
ట్రాక్టర్లు గిక్టర్లు ఉంటాయి కదా, అందు గురించి ఇక కొందరు ఉంచుకుంటలేరు, కొందరు ఉంచుకుంటారు.
ఆహా. ఫ్రెండ్స్, చూసిర్రు కదా, ఇదివరకు ఇంటికోటి ఉండేనంట, ఇప్పుడు తగ్గుతానాయట. కానీ ఇప్పటికి కూడా షాన్నే ఉన్నట్టయితే తెలుస్తుంది ఊర్లల్లో. ఇక ముందుకు పోదాం మనం.
ఫ్రెండ్స్, మహారాష్ట్ర ఆర్టీసీ బస్సులు వస్తున్నాయి. మనం ఫస్ట్ వీడియోలో చూసినట్టు, సిరోంచ వీడియోలో చూసినట్టు కాకుండా ఇవి కొంచెం ఎర్రగా ఉన్నాయి. అంటే ఈ మన లెక్క, మనకి లెక్క ఎక్స్ప్రెస్ బస్సులు ఇట్లా ఆ టైప్ బస్సులు కావచ్చు ఇవి. Bus number 3. ఇలాంటి జీపుల్లోనే నడుస్తుంది. ఫ్రెండ్స్, ఇగో చూసురా, మన ఏపీ తెలంగాణలో ఎట్లయితే నార్లు పోస్తారో ఇక్కడ కూడా అట్లే నారు పోస్తున్నారు. మీకు అనిపించచ్చు, వరి నాటేయాలంటే నారు పోయాలి కదా, కొత్త విషయం చెప్తానంటే ఈ ఏరియాలో, ఈ మహారాష్ట్రలో ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నా. ఇక పాయలు పాయలు పోస్తారు. సేమ్ మన లెక్కనే ఆడళ్ళు, కొన్ని చోట్ల మొగోళ్ళు వేస్తారు, కొన్ని చోట్ల ఆడళ్ళు వేస్తారు. కానీ ఎక్కువగా తెలంగాణలో ఆడళ్ళు వేస్తారు. ఇక్కడ కూడా ఆడళ్ళే వేస్తారు నాట్లు మహారాష్ట్రలో. ఇంకెవరైనా మొగోళ్ళు వేస్తే చూద్దాం. ఫ్రెండ్స్, ఈడ ఉరుకుడే ఉరుకుడు. జనాలు, బైకులు, కార్లు ఏదైనా యమ స్పీడ్ పోతారు. రోడ్డు మంచిగా లేదు, చిన్నగా పోవాలన్నా లేదు, దంచుడే దంచుడు. మీరు స్కూల్ పోలే కదా ఇయాల? స్కూల్ పోలే కదా? ఫ్రెండ్స్, ఈడ పొలం అంటూ పెడతాడు. ఓడి అమ్మ. నేను టర్నింగ్లో ఆగిన.
పోతుందా? ఫ్రెండ్స్, మన ఏరియా లెక్కనే ఇగో అక్కడ అతను పొలంలో గడ్డిగా అలా కాలబెడుతున్నాడు. కొంత అంతా మిషన్ కోసింది, అంతా మిషన్ కోసిందా మనుషులు కోసిందా ఏమో వెరైటీగా ఉన్నది అంతా. మనుషులు కోసింది అనుకుంటా. మరి గడ్డి ఎక్కడిది? కళ్ళం వేసినట్టున్నాడు, గడ్డి వెళ్ళిందేమో, లేకపోతే మిషన్ కోసిందే కావచ్చు. ఏ మిషన్ కోసింది కాదు, మనుషులు కోసింది. అంట పెడుతున్నాడు. ఇట్లా అంటు పెడితే భూసారం అనేది దెబ్బతింటుంది. కానీ ఒక్క చోట రెండు చోట్లకి ఇంత అంత ఉంటే అంటు పెట్టినట్టున్నాడు. ఇటు ఎవరు పోద్దండి? కోటాపోచంపల్లి. తెలుగు వచ్చా మీ అందరికి? ఇది ఏ తాలూకా? ఇది
సారీ, తాలూకా
సిరోంచా? మీరు కాలేజీ పోతారా? ఇప్పుడు బస్సు వస్తుందా? ఇప్పుడు ఇటు పోవాలా మీరు ఇటు పోవాలా?
ఇటు సిరోంచ.
అక్కడ పోయి చదువుకుంటారా? ఇక్కడ ఉండవా కాలేజీలు ఇక్కడ దగ్గర? ఇప్పుడు సిరోంచ ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
16 కిలోమీటర్లు.
16?
16, 18. బస్సేనా? అమ్మ.
ఫ్రెండ్స్ బస్సు వస్తుంది, కాలేజీ పోతారు వీళ్ళు. ఫ్రెండ్స్ ఇక్కడ అమ్మాయిలు కూడా బయటికి వెళ్ళి చదువుకుంటుర్రు బ్యాగులు పట్టుకొని. ఇప్పుడు ఇక్కడ నుంచి సిరోంచ 16 కిలోమీటర్ల దూరం ఉంటుందట. ఇక్కడ కాలేజీల దగ్గర ఉండవట. ఇదంతా జంగల్ ఏరియా ఇదంతా. ఇటు కొంత మైదాన ప్రాంతం ఉన్నది, ఇటు దూరం పోతే ప్రాణహిత నది వస్తుంది. ఇదంతా జంగల, మొత్తం జంగల, గుట్టలు, దట్టమైన అడవి ఇదంతా. అంతంత డేరుగా పోతారు వస్తారు అమ్మాయిలు అంటే గ్రేట్, చాలా అప్డేట్ అయ్యారు.